హై వ్యూవర్స్, మీకు బాగా గుర్తుంటే మనం కొద్ది సంవత్సరాల క్రితం మాట్లాడుకున్నాం. ఈ విజయ్ తమిళ యాక్టర్ ఉన్నాడు కదా, అతను రోల్స్ రాయ్స్ కారు ఇంపోర్ట్ చేసుకున్నాడు అబ్రాడ్ నుంచి. బట్ దానికి కట్టాల్సిన ట్యాక్స్ ఏదైతే ఉంటుందో, లగ్జరీ ఐటమ్స్ అతను ఇంపోర్ట్ చేస్తుంటే గట్టిగా ఉంటుంది ట్యాక్స్. అది కట్టకుండా తిప్పుతూ ఉంటే చివరికి ఏమైంది, కోర్టు దాకా వచ్చింది. దాన్ని హైకోర్టు సీరియస్ అయింది. మీరు సినిమాల్లో హీరోలే, బయట కాదా? ఇదేంటే బాబు, సినిమాలో వచ్చేసి మన బాధ్యత ఉంది, ప్రభుత్వం సహకరించాలి, ట్యాక్సులు కట్టాలి, అదే హడావిడి చేస్తావు నువ్వు, ట్యాక్స్ కట్టుకున్నావు ఏంటి బాబు? అదేంటంటే కాదు, నాకు ఎగ్జామ్షన్ ఇవ్వాలని అదనిది అంటే, నువ్వు విరాళం ఇవ్వట్లా, నువ్వు ట్యాక్స్ కట్టాలి, అది నీ డ్యూటీ, కట్టు. అండ్ అదేమంటే అది నిదని అంటావా అని చెప్పి 1,00,000 ఫైన్ వేసి ట్యాక్స్ కట్టించేశారు. రోల్స్ రాయ్స్ గోస్ట్ సిరీస్ అట. దీంతోపాటు ఆడి కారు, BMW గట్టిగానే ఉన్నాయి ఈ మనిషి. ఎప్పుడైతే ఈ తమిళగ వెట్రి కజగం అని చెప్పేసి ఒక పార్టీ పెట్టాడో, ఆ పార్టీకి సంబంధించి సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటున్నాడు, చారిటీ యాక్టివిటీస్ చేస్తున్నాడు. తమిళనాడులో ఉన్న ప్రజలకు సంబంధించి డిఎంకే స్టాలిన్కి ఆల్టర్నేటివ్ మంది అన్నట్టు చూపిస్తున్నాడు. కానీ ఆవిడ ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి? ఈయన దగ్గర ఉన్నటువంటి డబ్బులని పార్టీ కోసం ఖర్చు పెట్టాలి. ఒకవేళ బయట నుంచి రెండు ఫండ్స్ ఇస్తే ఆ ఫండ్స్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏమాత్రం లెక్క అటు ఇటు తేడా ఏంటంటే జైలుకి వెళ్ళక తప్పదు, లేదా పార్టీ పరుగు పోయింది. సో అందుకని pawankalyan స్ట్రాటజీ ఫాలో అవుతున్నాడు. ఏంటంటే pawankalyan ఏం చేశాడు, తన దగ్గర ఉన్న ఆస్తులు ఏవైతే ఉన్నాయో సినిమాలో వచ్చిన డబ్బులతో కూడబెట్టినవి వాటినే పార్టీ కోసం వాడాడు. చివరికి ఫండ్స్ ఇస్తామని కొంతమంది వచ్చినా ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా ఫండ్స్ ఇస్తే సరే, మీరు పదవులు ఎక్స్పెక్ట్ చేసి కనుక ఫండ్స్ ఇస్తే నాకు వద్దని వెనక్కి ఇచ్చేశాడు. ఎగ్జాక్ట్ ఇప్పుడు అదే ఫాలో అవుతున్నాడు అతను కూడా. అతని దగ్గర ఆల్రెడీ గట్టిగా డబ్బులు ఉన్నట్టున్నాయి, ఆల్రెడీ ఖర్చు పెట్టాడు, ఇంకా డబ్బులు కావాలేమో, లేదు అంటే ఈ రోల్స్ రాయ్స్ కారు వల్ల కదా ఒకప్పుడు అతను పరువు పోయింది. ఈ విజయ్ అన్నప్పుడు ఓ అబ్బాయి ఇతను కూడా అవినీతి పరుడేరా బాబు, ఏహే ఇతను కూడా ప్రజా గవర్నమెంట్ డబ్బు ఎగ్గొట్టే క్యాండిడేట్ బాబు అని అనుకుంది ఎప్పుడు ఈ కారు విషయంలోనే కదా. సో అందుకని ఈ కారుని అమ్మేస్తే అయిపోద్ది అనుకున్నట్టున్నాడు. 2,60,00,000 రూపాయలకు బేరం పెట్టాడు, ఒక ఏజెన్సీ ద్వారా బేరం పెట్టాడు. ఆ కారులో ఉండాల్సిన అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎప్పటికప్పుడు సర్వీసింగ్ పర్ఫెక్ట్గా చేయించాడు. ఎందుకంటే BMW ఆడి కారులో ఉన్నా ఈ కారులోనే ఇప్పటికీ వెళ్తూనే ఉంటాడట. సో ఆ కారుని అమ్మగా వచ్చిన డబ్బుతో ఈ వాళ్ళ రాజకీయ పార్టీ ఖర్చు పెడతాడో, సేవా కార్యక్రమంలో పాల్గొంటాడో, ఏం చేస్తాడో చూడాలి. బట్ నాకైతే చాలా క్లియర్గా స్పష్టంగా అనిపిస్తుంది, ఈ Thalapathy Vijay 100కి 100% ఇంకా ఓ రకంగా 2-3-4% ఎక్కువగానే pawankalyan ఫాలో అవుతున్నాడు. ఏ రకంగా pawankalyan ఏమో ఆయన ఒక నార్మల్ వేలో వెళ్ళిపోయాడు, తను ఉన్న డబ్బులనే ప్రజలకు ఖర్చు పెడుతూ, కౌలు రైతులు చనిపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇస్తూ, పార్టీ కోసం ఖర్చు పెడుతూ, కార్యకర్తలు ఖర్చు పెడుతున్నా. ఇతను ఏం చేస్తున్నాడు విజయ్, స్ట్రాటజీ తీసుకున్నాడు, ఒక స్కెచ్ అనుకున్నాడు, ఒక ప్లానింగ్ అనుకున్నాడు. ఏ రకంగా pawankalyan ఎలాగైతే చేసి ప్రజలలోకి వెళ్ళాడు, pawankalyan ఎలాగైతే చేసి ఈరోజు అక్కడ 100% గెలిచాడు, మనం కూడా అలా వెళ్దాం, మనం కూడా అలా కనిపిద్దాం ఇక్కడ. So power star pawankalyan Telugu రాజకీయాల్లో, తమిళ రాజకీయాల్లో వచ్చేసి విజయ్ అన్న విధంగా చూపించాలని అనుకుంటున్నాడు నాకైతే అనిపిస్తా ఉంది. మరి సక్సెస్ అవుతాడా లేదా 2026 ఎన్నికల్లో తేలిద్ది అనమాట.